తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో అత్యంత ప్రధానమైన మరియు రైతులకు ఎంతో ఉపయోగకరమైన మాదన్నపేట్ మార్కెట్ ప్రభుత్వ ఆదరణకు నోచుకోక త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతోంది. భారీగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో మార్కెట్ కమిటీ దుర్గంధ భూయిష్టంగా మారిందని రాష్ట్ర బీజేపీ కిసాన్ మోర్చా నేత ఏనుగు రామ్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్ర మార్కెటింగ్ శాఖ మరియు మున్సిపల్ శాఖ ఈ విషయంలో యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగాలని ఆయన డిమాండ్ చేశారు. అక్కడ ఉన్న పరిస్థితులను చక్కదిద్దాలని, మార్కెట్లకు అనువుగా తీర్చిదిద్దాలని, అధికార యంత్రాంగం నిద్రమత్తును వీడాలని రామ్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇప్పటికే అక్కడికి వచ్చే రైతులకు ఎలాంటి వసతులు లేవు సరిగా లేవని, నిర్వహణ లోపం స్పష్టంగా కనిపిస్తోందని, అధికార యంత్రాంగం డొల్లతనాన్ని మాదన్నపేట మార్కెట్లో ఉన్న పరిస్థితులు తేటతెల్లం చేస్తున్నాయని అన్నారు. బీజేపీ రైతుల పక్షాన తీవ్రంగా పరిగణిస్తుందని హెచ్చరించారు. పనులు తీసుకుంటున్నప్పుడు వసతులు ఎందుకు కల్పించరంటూ వార్నింగ్ ఇచ్చారు. అదేవిధంగా జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ కూడా ఈ ఈ మేరకు లిఖిత పూర్వకంగా విన్నవించేందుకు సన్నద్దమయ్యారు. ఈ నేపథ్యంలో Hrishi TV nine ప్రతినిధులతో ఆయన ముచ్చటించారు. మార్కెట్లో వాస్తవ పరిస్థితులను వివరించి ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు మనం అత్యంత అంటే ప్రాచీనమైన రంగారెడ్డి జిల్లాకు, ముఖ్యంగా హైదరాబాద్ జిల్లాకు తలమానికమైన మాదన్నపేట ఈ కూరగాయల మార్కెట్ సంబంధించి రైతు దిగ్గజం, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర నేత అయిన ఏనుగు రామ్ రెడ్డి గారితో మనం ఉన్నాం. అక్కడ కూరగాయల మార్కెట్ సంబంధించి ఆ మార్కెట్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా మూడు దశాబ్దాలకు పైగా వారి ముద్ర ఈ మార్కెట్ పై ఉందనడం అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలో ఇటీవల ఈ మార్కెట్లో, మాదన్నపేట మార్కెట్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు వారిని అడిగి తెలుసుకుందాం. రామ్ రెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు మాదన్నపేట మార్కెట్లో ప్రజెంట్ సమస్య ఏంటి?
ప్రాజెక్టు సమస్య కాకుండా పుట్టు పూర్వకాలు కూడా నాకు తెలుసు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మాదన్నపేట మార్కెట్ ఏర్పడింది. అప్పుడు ఆర్ఎస్ఎస్ అనే మా నేతలు మిరాల మండి పోయినప్పుడు కర్ఫ్యూ ఏర్పడుతుంది. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కర్ఫ్యూ అనేది వచ్చేది. దానివల్ల రైతులందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ సైదాబాద్ మాదన్నపేటలో వ్యవసాయ మార్కెట్ ఏర్పాటు చేశారు. అప్పుడు పెద్దలు చాలామంది రైతులను బావుల దగ్గరికి వెళ్ళి మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాము, ఇక్కడ మీరు రండి, మీకు సౌకర్యాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి మరి ఆ మార్కెట్ సాగుతుంది. కొన్ని సందర్భాలలో ఇక్కడ కూడా కరిపి కూడా వచ్చినప్పుడు చంపాపేట ఇంకా బేనేటి ఆ ప్రాంతాల్లో కూడా రైతుల మీది అయితే అప్పుడు అయితే అభివృద్ధి చేసి రైతులకు అనుకూలంగా కల్పిస్తామని చెప్పిన పెద్ద మనుషులు మరి రాను రాను పెద్ద మనుషులకి వెళ్ళి పోయి మళ్ళీ వాళ్ళు మేము షేర్ హోల్డర్ అని చెప్పి మరి దినదిన అభివృద్ధి చెందవలసిన మార్కెట్ను వాళ్ళ కుటుంబానికి వాళ్ళ భవిష్యత్తు గురించి మరి అక్కడ షేర్ హోల్డర్లు రూట్కొచ్చారు. మాదన్నపేట మార్కెట్లో మెయిన్ ఒకటి గ్రహించాలి, భార్య భర్తలు ఎట్లనో మంచి చెడ్డ ఎట్లనో ఆ కూరగాయలు అనేది కూడా ఒక భాగం. కాయలలో కూడా పచ్చకూరలు ఏంది ఎటువంటి రుచి ఉండదు, ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవితంలో చూస్తున్నారు. అయితే రాను రాను రైతులను చులకన చూస్తున్నారు. నేను అప్పటి నుంచి కూడా నేను ఇక్కడ కొట్లాడుతున్నాను. అయితే మార్కెట్లకు వస్తే ఈ రోజులో కూడా ఈ సమస్యను అసలు డ్రైనేజ్ వ్యవస్థ సరిగా ఉండదు. మహిళలు ప్రత్యేకత మరి వ్యవసాయ రంగంలో ప్రత్యేకమైన పాత్ర ఉంది. వాళ్ళు ఎన్నో కష్ట నష్టాలు ఓడ్చుకుంటా మార్కెట్కి వస్తే వాళ్ళకు వాష్రూమ్ ఉండదు, కనీసం మంచినీరు ఉండదు. మరి ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు?
క్యాంటీన్ ఉంది అందులో,
క్యాంటీన్ లేదు, క్యాంటీన్ కూడా ఏర్పాటు చేయాలి ప్రభుత్వం. దాని మీద ఎందుకు చాలా మంది లేబర్లు ఉంటారు, రెస్ట్ రూమ్ ఉండాలి, కనీసం వాటర్ ఉండాలి, వాష్రూమ్ చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
దాని దాని రెస్ట్ రూమ్ కూడా ఉండాలి.
బురదల కాళ్ళు కట్టుకుందామంటే నీళ్ళు కూడా ఉండవు.
అవి కూడా జెంట్స్ లేడీస్ సెపరేట్ ఉండాలి రెస్ట్ రూమ్లో కూడా.
ఏదో కొద్ది మాత్రం అవి ఉన్నాయి కానీ ఏ కొనకు సరిపోవు అవి.
అవి కూడా మెయింటెనెన్స్ లేదు.
మెయింటెనెన్స్ కరెక్ట్ ఉండదు, ఏది ఉండదు. మరి దాని మీద కూడా ఎన్ని ఏళ్ళ సంది నేను పోరాటం చేస్తున్నాను. మరి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా మేము మార్కెట్ శాఖ దృష్టి కూడా తెచ్చినాము. కొంతవరకు సమస్యలు తాత్కాలికంగా నెరవేర్చేది తప్ప శాశ్వతంగా ఎటువంటి ఈ సమస్యలను కూడా లేకుండా మరి చేయడంలో ప్రభుత్వాలు విఫలమైనాయి. ఇంతకుముందు కూడా చెత్త అనేది వర్షం నీళ్ళు వచ్చి మొత్తం చెరుకుంటా ఇప్పుడు కూడా చెరుకుంటా లేక తయారైంది. మొత్తం ఇప్పుడు జరంతా చింకు పడితే కథ ఒక కుంటలాగా, ఒక మురికి కుప్పంలాగా మరి ఇప్పుడు డెంగ్యూ ప్రాబ్ల స్థితిలో ఉంది. మరి అటువంటి నీట్నెస్ ఉండదు, శానిటేషన్ ఉండదు. మరి అక్కడ ప్రభుత్వం వైఫల్యం, ఏ ప్రభుత్వమైనా వై ప్రభుత్వ వైఫల్యంతోనే ఆ విధంగా మరి అవుతుంది. దీని మీద కూడా మేము ఒకసారి అయితే షెడ్లు ఉన్నాయో రైతుల కోసం కేటాయించిన పచ్చగొర్రెలు అమ్మడానికి కేటాయించిన షెడ్లను తీసేసి బలవంతంగా రైతులను పక్క దోసే విధంగా ప్రయత్నం చేసినప్పుడు రెండు వేల రెండులో మేము రైతులతోని ఒక మీటింగ్ పెట్టుకొని దానికి ఒక కమిటీ ఏర్పాటు చేసినాం. దాని మీద పోరాటం చేసి ఆ షెడ్లను మన అన్యక్రాంతం కాకుండా మేము రక్షించుకున్నాం. దాన్ని అన్యక్రాంతం కానీయకుండా మేము కొట్లాడి చేసినాం. దానికి సంబంధించినప్పుడు మేము మార్కెట్ శాఖ ఉండే, మార్కెట్ శాఖను నిలదీసినాం. వాళ్ళు స్పందన ఉండదు, కమిషన్లు అక్కడ మార్కెట్ ఫీజు వసూలు చేసుకోకపోతారు. జిహెచ్ఎంసీ మరి అధికారులు వచ్చి ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేసుకోపోతారు. మరి వాళ్ళని ఈరోజే అడిగినా నేను, మరి మీరు ఈ సమస్యను ఎందుకు పట్టించుకోరు, బురదమయమైంది, దసరా ఎల్లుండి దసరా ఉంది, నీట్నెస్ ఎందుకు చేయరు అని. మాకు దానితో సంబంధం లేదు. మరి ఎవరి సంబంధం? ఆ చెత్త ఎత్తేది రామ్కో కంపెనీకి ఇచ్చారు. అరే రామ్కో కంపెనీతో మేమేం మాట్లాడతాము, మీరు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వాన్ని అడుగుతాం మేము. ఓ పక్కనేమో మార్కెట్ శాఖ మార్కెట్ ఫీజు వసూలు చేసుకోపోతుంది, ఓ పక్కనేమో జిహెచ్ఎంసీ శాఖ పన్నుల రూపంగా ట్యాక్సీ ప్రాపర్టీ అట్లా వసూలు చేసుకోపోతారు. అభివృద్ధి విషయంలో మీరు ఎందుకు పట్టించుకోరు? మేము ఖచ్చితంగా మీరు పని చేయకపోతే ఖచ్చితంగా మేము సైదాబాద్ మెయిన్ రోడ్డు మీద కూడా ధర్నా చేస్తామని కూడా ఈ రోజు చెప్పడం జరిగింది. నేను దాదాపుగా ఎన్నేళ్ళు దా నలభై ఆరేళ్ళు అవుతుంది, దాదాపుగా నలభై ఆరేళ్ల సంది కూడా మా భాగ్య భాగ్యనగరంలో మరి ఇటువంటి దుస్ దుస్థితి ఉంది రైతులకు. ఎంత అవమానకరం. ఖచ్చితంగా ప్రభుత్వం ప్రజల అవసరాల కోసం ఆ ప్రైవేటు ల్యాండ్ కానీ ప్రభుత్వ ల్యాండ్ కానీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రజలకు అనుకూలంగా చేయవలసిన బాధ్యత ప్రభుత్వం ఉంటుంది. మరి ఎందుకు చిన్న చూపు చూస్తారు? ఏడాది మేము రైతు మరి పక్షపాతం అంటారు, ఎక్కడుంది? ఏ మార్కెట్లో కూడా కనీస సౌకర్యాలు ఏ ఉండలేవు. మరి దీని మీద ఖచ్చితంగా స్పందించి మరి అన్ని మార్కెట్లలో కూడా రైతులకు కనీస వసతులు కల్పించాలి. కల్పించకపోతే మరి రైతులు బా ఏంది?
అంటే మీరు మార్కెటింగ్ మంత్రికి అప్పీల్ చేస్తారా లేకపోతే మున్సిపల్ మంత్రిగా?
మేము డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఉన్నాయి, దానికి ఒక నాన్ పొలిటికల్ ఏదైతే ప్రభుత్వం ఉంటో వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తులను ఆ కమిటీ చైర్మన్ కానీ మెంబర్స్ కానీ చేస్తారు. మేము కూడా ఎన్నిసార్లు కూడా డిమాండ్ చేసినాం, ప్రతి ఒక్క మార్కెట్లో కూడా రైతులతో కూడిన కమిటీ వేయాలి.
Coordination committee.
వేస్తేనే రైతుల ఈ మార్కెట్లో ఏ సమస్య ఉంది, ఒక్కొక్క మార్కెట్కి ఒక సమస్య ఉంటుంది. ఈ మార్కెట్ కమిటీ ఉంటే, రైతులతో కూడిన కమిటీలు ఉంటే రైతుల సమస్యలు మార్కెట్ శాఖ దృష్టికి తీసుకొస్తారు. కాబట్టి ఆ విధంగా చేయాలన్నాం. ఎక్కడ చేయరు. చేసే వాళ్ళకేదో ఇది ఏదో నష్టమవుతున్నట్టుగా ఫీల్ అయ్యి ఎటువంటి స్పందన ఉండదు. నేను చాలాసార్లు కూడా ఫిర్యాదులు చేసినాం. A P market director Lakshmibai madam ఉండే, బూరుగుల రామకృష్ణ భవన్లో కూడా, ఆమె కూడా ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చాం.
మలక్పేటలో కూడా హైదరాబాద్ మార్కెట్ శాఖ వాళ్ళకు కూడా ఇచ్చినాం, కమిటీ చైర్మన్కి ఇచ్చినాం. తాత్కాలిక వస్తారు, చూస్తారు, పోతారు. కానీ శాశ్వత పరిష్కారం చేయాలి. ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా రైతులకు సేవ చేయాలని అని అనుకుంటే రైతుల కోసం మరి ఎంత ఖర్చు అయినా ఆ మార్కెట్లో ఒక చిన్న విషయము, ఎక్కడైనా ఒక గ్రామ పంచాయతీ ఉందనుకో, ఒక వాళ్ళ ఇన్కమ్ రాదు, మిగతా వాళ్ళ వచ్చే ఇన్కమ్ డెవలప్ అభివృద్ధి చేస్తారు కదా. కోట్లాది రూపాయలు కమిషన్ రూపంగా రైతులు కడుతున్నారు. డిపార్ట్మెంట్లో చాలా డబ్బులు ఉన్నాయి, రైతులు కట్టిన డబ్బులు మార్కెట్ ఏదైతే మార్కెట్ అన్ని రకాల కూరగాయలు కానీ పండ్లు కానీ ఇంకేమైనా తీసుకొచ్చినా మార్కెట్ ఫీజు కట్టేది రైతు. అటువంటి డబ్బులు పెట్టి ప్రతి మార్కెట్లో కూడా అభివృద్ధి చేయాలి. గతంలో కూడా ఎల్బీ నగర్లో కూడా మేము కొట్లాడినాం, సెక్రటరీ ఉంటాడు, ఇక్కడ కనీసం సౌకర్యాలు లేవు, రైతులకు జాగలేదు కూర్చోవడానికి. ఏంది పరిస్థితి అంటే ఇది కూరగాయల మార్కెట్, ఇది ఆకుకూరలు కదండి. నేను ఒకటే అడిగినా, రైతన్నోడు కాయలు ఆకుకూరలు రెండు పండిస్తారు. భార్య భర్తలు మంచి చెడు ఎట్లనో ఇవి కూడా కాయగూరలలో కూరలు వేస్తేనే రుచి ఉంటుంది. వీళ్ళు వేరు వాళ్ళు వేరు, కాయలు పండించుకొని ఓ మార్కెట్ రావాలి, ఆ కూరలు ఇంకో మార్కెట్ తీసుకుపోతాడు, అది ఎక్కడ సాధ్యం అని కొట్లాడితే అప్పుడు కొంత మటుకు కొన్ని షెడ్లు కట్టడం జరిగింది మేము కొట్లాడితే. అటువంటి సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే ఈ అయితే రాష్ట్ర కిసాన్ మోర్చా నాయకులమంతా కూడా మార్కెట్లలో సౌకర్యాలు రైతుల కోసం ఏం చేస్తారు అనేది చూస్తాం. అంతా అవసరం అనుకుంటే అన్ని శాఖల వారి బీజేపీ అన్ని శాఖల వారిని కూడా మా రైతుల రైతు పండించిందే అందరు తింటారు కాబట్టి రైతుల కోసం ప్రతి ఒక్కరు కూడా చేయడానికి కృషి చేయడానికి ముందుంటారు. మన రాష్ట్ర అధ్యక్షుడు కూడా మన రామచంద్రరావు కూడా ఖచ్చితంగా మీకు అండగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ విధంగా కూడా మేము రాబోయే కాలంలో చేస్తాం.
అంటే ఇప్పుడు బీజేపీ నాయకత్వంలో మాదన్నపేట సమస్యలు కొలిక్కొస్తాయని ఆశించవచ్చా?
ఖచ్చితంగా కిసాన్ మోర్చా మిగతా మోర్చాలు కలిపి పార్టీ కలుపుకొని కూడా మేము ఆ విధంగా మేము పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతుల సమస్యలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఖచ్చితంగా ముందుకు వస్తారని చెప్పి కూడా మరి చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆ విధంగా మేము కృషి చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
ముఖ్యంగా ఒక దాదాపు మీరు నాలుగు దశాలు దశాబ్దాలు దాటింది ఒక సీనియర్ ప్రజాప్రతినిధి నేతగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ మార్కెట్లో ఉన్న అన్ని మార్కెట్లలో ఉన్న సమస్యలకు సంబంధించి మీరు ఏం చెప్పదలుచుకోరు బహిరంగంగా?
అన్ని వ్యవసాయ మార్కెట్లలో మార్కెట్లో రైతులు లేనిది మార్కెట్ లేదు. వ్యవసాయ మార్కెట్ అంటేనే రైతులతో కూడుకున్నటువంటి మార్కెట్. రైతుల మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా కూడా మీరు అధికారులతో కలిసి మీరు ప్రతి ఒక్క మార్కెట్ కూడా సంద సందర్శించండి. మీకు వీలు కాకపోతే సంబంధించిన అధికారులు, మినిస్టర్లు, వ్యవసాయ శాఖ కూడా మరి దీనికి సంబంధించింది ఉంటుంది. మార్కెట్ శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ, మరి మినిస్టర్లు కానీ వీళ్ళందరూ కూడా మరి ఖచ్చితంగా ప్రతి ఒక్క మార్కెట్ను సందర్శించి మౌలిక సదుపాయాలు రైతుల కోసం, రైతులు ప్లస్ వినియోగదారులు కూడా, రైతులకు ఉంటే వినియోగదారులకు కూడా ఉన్నట్టే ప్రతి ఒక్కరు కూడా అవసరం. కాబట్టి ఆ విధంగా మీరు కృషి చేస్తే మీకు రైతు ప్రభుత్వం అనేది గుర్తింపు వస్తుంది. మీరు చేయలేని పక్షంలో మేము ఖచ్చితంగా పోరాడతాం, మీ ఎంబడి పడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుసు.
ధన్యవాదాలు ఏనుగు రామ్ రెడ్డి గారు. కెమెరామెన్ లతతో వీరాజేలు, సైబరాబాద్, హైదరాబాద్. ఇప్పుడు మనం అత్యంత అంటే ప్రాచీనమైన రంగారెడ్డి జిల్లా.